అన్న ఏం పని చేస్తారు?
నేను రైస్ బిజినెస్ చేస్తామ్మా. నేను
బిజినెస్ చేస్తారు. సో మీ సైడ్ mp అభ్యర్థులు అందరు తెలుసా?
ఆ, తెలుసు.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏం ఎలక్షన్స్?
ఆ, ఇప్పుడు M P election, member of parliament election.
election అదే
ఇక్కడ మనకు పద్మారావు పద్మారావు అన్న చాలా సీనియర్ నాయకుడు. తర్వాత అందరికీ పిలిస్తే పలికే నాయకుడు, చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ కలుపుకుపోయే నాయకుడు అన్న brs పార్టీ నుంచి నిలబడుతున్నాడు నిలబడ్డాడు.
అవునా?
అన్న కంపల్సరీ గెలుస్తాడు.
అంటే మామూలుగా అసెంబ్లీ ఎన్నికల్లో అయితే కంప్లీట్ గా మీరు brs కి ఎక్కువగా ఇక్కడ గెల్ గెలిచింది మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో. ఈసారి ఎవరికి వేస్తారు మీరు ఓటు?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మూడు నాలుగు నెలలు రాలేదు, బాగా వ్యతిరేకత వచ్చింది. మన కేసీఆర్ గారు జనాలకు ఎంతో చేసిండు. ఇప్పుడు అదే అదే కేసీఆర్ గారు కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటుండ్రు. ఆ దాంట్లో భాగంగానే ఎంపీలను గెల్ ఎంపీలను ఎంపీలు కూడా కంపల్సరీ గెలుస్తారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే brs పార్టీ రావాలి, మళ్ళీ brs పార్టీ వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది, అన్ని విధాల అన్ని రకాల మనకు కేసీఆర్ చూస్తాడు కాబట్టి కేసీఆర్ని గెలిపించుకోవాలి. కేసీఆర్ని గెలిపించుకోవాలంటే mp ఎలక్షన్లో ఎంపీలను గెలిపించుకోవాలన్న ఉద్దేశం జనాలలో బాగా నాటుకపోయింది.
సో ఈ నాలుగు నెలల్లో కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
కాంగ్రెస్ పాలన ఏముంది మేడం, మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, ప్రతిదానికి అభిమానమే. ఇప్పుడు ఆయన ఎన్నో వాగ్దానాలు చేసిండు గెలవకముందు. వాస్తవంగా మీరే చెప్పండి, ఏది ఏది అమలు తీసుకొచ్చిండు చెప్పండి? ఏది అమలు తీసుకురాలేదు. నేను ఇట్లా రెండు లక్షలు రుణమాఫీ ఠాన్ ఠాన్ అన్నాడు గెలవంగానే. గెలిచిన తర్వాత సవా లక్ష జోళ్ళు చెప్తున్నాడు
ఇక్కడ సిట్టింగ్ mp kishan reddy కదా, సో ఆయన ఈ ఐదేళ్లలో పాలన ఎట్లుంది?
కిషన్. ఆయన అంటే చెప్పాలంటే మేడం ఏం లేదు, ఆయన ఎప్పుడు మంచి స్మైల్ ఇస్తాడు జనాలల్లా. ఇప్పుడు ఆయన తెలంగాణకు తీసుకొచ్చింది ఏం లేదు, ఆయన వల్ల తెలంగాణ తెలంగాణలో ఒరిగింది ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. ఏం చేశాడు మేడం, మంచి ఏమైనా నలుగురు ఉన్న దగ్గర వస్తాడు, మంచిగా నవ్వుతాడు, మంచి జోళ్ళు పెడతాడు.
రిబ్బన్ కటింగ్ ఏమేం చేస్తాడు వచ్చి?
ఏం చేయడు ఆయన, వాళ్ళంతే జనాల దగ్గర ఉంటాడు, మంచిగా నలుగురు మంచిగా నమస్తే పె నమస్తే పెడతాడు, నమస్కారాలు పెడతాడు. ఏమనంటే జై శ్రీరామ్ అంటాడు. దేవుడు అనేటు అందరికీ ఉన్నాడు, ఆయన ఒక్కనికే లేడు. లేకపోతే బీజేపీ వచ్చినా బీజేపీ వచ్చినాకనే దేవుని ఏం సృష్టించలేడు. దేవుడే మనందరినీ సృష్టించిండు, దేవుడే అన్ని పార్టీలను సృష్టించిండు. కాబట్టి kishan reddy ఏదో kishan reddy వచ్చినాకనే బీజేపీ వచ్చినాకనే రాముడు మనకు పరిచయం అయినట్టు చెప్తారు.